Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. పేరు సోములలో వైభవంగా వైకుంఠ ఏకాదశి నిర్వహించిన సద్గురు రామ్మోహన్ స్వామి. మండల కేంద్రంలోని పేరు సోముల గ్రామనందు మంగళవారం వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీ సద్గురు రామ్మోహన్ స్వామి వారి ఆధ్వర్యంలో పేరు సోముల గ్రామంలోని విష్ణుఘాటి శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామివారి దేవాలయంలో వైభవంగా వైకుంఠ ఏకాదశిని కోలాట కార్యక్రమం మరియు నిత్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా దేవాలయానికి వేలాది మంది భక్తులతో వివిధ తెలుగు రాష్ట్రాల నుండి తెలంగాణ భక్త జనులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని జరుగుతున్న కార్యక్రమాలను కనుల విందుగా చేసి భక్త జనాలు వేలాదిగా పాల్గొన్నారు.
చక్కగా ఇక్కడ ఈరోజు జరగడం జరిగింది. కాబట్టి కంబగిరి నరసింహస్వామి ఇక్కడ కోరి కొలిసిన వారికి కొండంత దేవుడుగా, పిలిస్తే పలికేటట్టుగా వరాల దేవుడుగా స్వామివారు సాక్షాత్తుగా కంబగిరి నరసింహస్వామిగా ఇక్కడ వెలిశాడండి. కాబట్టి భక్తులందరి నుంచి ఈ పేరు సోములకు విష్ణుగంటి క్షేత్రంలో కంబగిరి స్వామిని చూసి దర్శించుకొని అందరి నుంచి తరింపు పొందాలనేటట్టుగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.